నేను ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నాను. అది మనసు గురించి. ఒక్కసారి ఊహించండి, మీ మనసు మీ మాట వింటే మీ జీవితం ఎలా మారిపోతుంది? ఇది అసాధ్యం కాదు, ఇది సాధనతో నేర్చుకునే శక్తి. నిజం చెప్పాలంటే మనిషి ఎదుర్కొనే అతిపెద్ద యుద్ధం బయట ప్రపంచంతో కాదు, తనలోనే ఉన్న మనసుతో. మనం ఏదైనా పని చేయడానికి కూర్చుంటే మనసు ఒక్కసారిగా గతాన్ని గుర్తుచేస్తుంది, లేదా రేపటి గురించి భయపెడుతుంది. మనం ఏకాగ్రత కోరుకుంటే అది గందరగోళం చేస్తుంది. మనం శాంతి కోరుకుంటే అది ఆందోళన పెంచుతుంది. అసలు విషయం ఏమిటంటే మనసు దిశలేకుండా తిరిగే కోతిలాంటిది. ఉదయం లేవగానే ఫోన్, వీడియోలు, సోషల్ మీడియా, తర్వాత పోలికలు, భయాలు, ఆందోళనలు, ఇలా మన శక్తి చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది. కాని ఒక విషయం గుర్తుంచుకోండి, మనసు యజమాని మీరు. మనసు మీపై రాజ్యం చేయడానికి కాదు, మీ సేవ చేయడానికి ఉంది. మొదటి మార్గం ఉదయాన్ని జయించడం. రెండవ మార్గం శ్వాసను నియంత్రించడం. మూడవ మార్గం అనవసర ఆలోచనలకు బ్రేక్ వేయడం. నాలుగవ మార్గం నిశ్శబ్దంగా కూర్చోవడం. ఐదవ మార్గం చిన్న సంకల్పాలు. మనమే మన మాట నిలబెట్టుకోకపోతే మనసు మనపై నమ్మకం కోల్పోతుంది. మీరు అనుకున్నది చేసిన ప్రతిసారీ మీ లోపల బలం పెరుగుతుంది, మీ సంకల్పశక్తి పెరుగుతుంది. బయట యుద్ధాలు గెలవడం గొప్ప విషయం కాదు, లోపల ఉన్న అలసత్వాన్ని గెలవడం అసలైన విజయం. మనసు శత్రువు కాదు, మనకు సరైన దారి చూపే మిత్రుడు. మీ మనసును జయించండి, మీ జీవితాన్ని జయించండి. ఈ వీడియో గనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.